మన్ సార్ థ్యాంక్ యూ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెనింగ్ మీరు రావడం ఈ షో గురించి మీరు తెలుసుకొని మా దగ్గరికి రావడం లైక్ సూపర్ సూపర్ హ్యాపీనెస్ టు ఆల్ ఆఫ్ ఆఫర్స్ మా మ్యూజిషియన్స్కి మా బ్యాండ్స్ అందరికి కూడా ఎనర్జీ పాస్ చేశారు జస్ట్ విత్ యువర్ ఎంట్రీ సో థ్యాంక్ యూ సో సో మచ్ ఫర్ కమింగ్ దిస్ టు దిస్ ఈవెంట్ సార్ ఎస్ సార్ గుడ్ ఈవినింగ్ థ్యాంక్ యూ సో మచ్ లాస్ట్ టైం మీరు మా గురించి చెప్పిన మాటలు అది ట్రెండ్ అయ్యాయి మాకు జామ్ జంక్షన్ రీచ్ అయింది సో థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు ఎప్పుడు సపోర్ట్గా ఉంటున్నారు మాకు సో మీరు అలానే ఉండాలి ఈ సీజన్స్ అన్నీ అయిపోయి ఎపిసోడ్స్ మొత్తం అయిపోయేంత వరకు ఐ వాంట్ యు ఆల్ టు సపోర్ట్ అండ్ బ్లెస్సెస్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ మార్తీ సార్ సో యా అండి బిఫోర్ వి గెటింగ్ టు ద యాక్చువల్ ఈవెంట్ అసలు బ్యాన్స్ ఇదన్నీ ఏంటంటే ఐ వాంట్ టు టాక్ అబౌట్ ద జామ్ జంక్షన్ అసలు జామ్ జంక్షన్ ఏంటి దీని ఫార్ములా ఏంటి ఒక టూ మినిట్స్ చెప్తాను మీకు సో ఫర్ ద ఫస్ట్ టైం జనరల్గా ఒక సింగిల్ కన్సర్ట్లో సింగిల్ సెటప్ చేసి మొత్తం పిఏ విల్ బి ద సింగిల్ అవుట్పుట్ బట్ దిస్ టైమ్ వీఆర్ డూయింగ్ సిక్స్ డిఫరెంట్ స్టేజెస్ సిక్స్ సపరేట్ స్టేజెస్ ఉంటాయి ఎవ్రీ బ్యాండ్ విల్ పర్ఫార్మ్ ఆన్ ఇండివిజువల్ ఆన్ డిఫరెంట్ స్టేజెస్ ఎవ్రీ ఫోర్ ఫోర్ మినిట్స్ యూ విల్ సి బ్యాండ్ ఏ ప్లేయింగ్ అండ్ దెన్ నెక్స్ట్ ఫోర్ మినిట్స్ బ్యాండ్ బి అండ్ దెన్ బ్యాండ్ సి బ్యాండ్ అట్లా సిక్స్ బ్యాండ్స్ ఉంటాయి సెవెన్ రౌండ్స్ ఉన్నాయి టోటల్గా దీంట్లో సో ఆల్ దీస్ సెవెన్ రౌండ్స్ ఫస్ట్ ఫోర్ రౌండ్స్ విల్ సింగ్ దియర్ ఓన్ కంపోజిషన్ ఫిఫ్త్ వన్ విల్ బీ ద టాలీవుడ్ రౌండ్ సిక్స్త్ వన్ విల్ బీ ద ఇన్స్ట్రుమెంటల్ అండ్ ద నెక్స్ట్ రౌండ్ విల్ బీ ద ఓన్ కంపోజిషన్ దాని తర్వాత లాస్ట్ది ఫ్యూషన్ సాంగ్స్ ఉన్నాయి మిక్సింగ్ మెడ్లీ ఇలాగా నాన్ స్టాప్గా పాడుతూ ఉంటారు అబౌట్ సిక్స్ మినిట్స్ సో దిస్ ఇస్ ద రాంగ్ సెంటైజ్ జామ్ జంక్షన్ అట్ ఏ టైం ఫస్ట్ టైం వీళ్ళంతా ఒకటేసారి ప్లే చేస్తూ ఉంటారు ర్యాండమ్గా వన్ ఆఫ్టర్ వన్ ఆఫ్టర్ వన్ సిక్స్ బ్యాండ్స్ ఫస్ట్ ఫోర్ మినిట్స్ సెకండ్ ఫోర్ మినిట్స్ థర్డ్ మిని దెన్ దెన్ సెకండ్ టర్న్ విల్ కమ్ టు దెమ్ లాస్ట్ వన్ అవర్ వీ హ్యావ్ తెలుగు డీజి అది కూడా మనం ఎంటర్టైన్ ద పీపుల్ సో దిస్ ఇస్ వాట్ హౌ ఇట్ ఈస్ దీనికి అంతా కూడా వీ హ్యావింగ్ ఫుడ్ అండ్ బివరీస్ ఎంటర్టైన్మెంట్ జోన్స్ ఉన్నాయి సో దెర్ ఇస్ నో సచ్ థింగ్ దట్ వాళ్ళకి ఏమీ తక్కువ కాకుండా విఆర్ గివింగ్ ద గుడ్ అంబియన్స్ ఇన్ సైడ్ సో బేసికలీ దిస్ ఇస్ టు ఎక్స్పీరియన్స్ ద సౌండ్ అండ్ లైట్ అండ్ వియర్ గివింగ్ ఆల్ ఫర్ ఆల్ ద మ్యూజిక్ లవర్స్ కొత్త షో చూపించబోతున్నాం ఫర్ ద ఫస్ట్ టైం విత్ సిక్స్ బ్యాండ్స్ టుగెదర్ టు రీజనల్ బ్యాండ్స్ సో దిస్ ఇస్ ఆల్ అబౌట్ జామ్ జంక్షన్ దీని తర్వాత సెకండ్స్ విల్ బీ ఇన్ ద వైజాగ్ అండ్ దెన్ టు విజయవాడ దాని తర్వాత ఈవెన్చిల్ వీ వాంటెడ్ టు టార్గెట్ ద అదర్ స్టేట్స్ అదర్ లాంగ్వేజెస్ సో వీ వాంటెడ్ టు డూ ఇట్ త్రూ అవుట్ ఇండియా పాన్ ఇండియా బ్యాన్స్ అని తీసుకొచ్చి మోట్ చేసి వాంట్ టు బ్రింగ్ ద షో సో దిస్ ఆల్ అబౌట్ జామ్ జింక్షన్ సో దీని తర్వాత థ్యాంక్స్ ఫర్ ఆల్ ద సిక్స్ బ్యాన్స్ ఫర్ యాక్సెప్టింగ్ దిస్ షో మీరు ఎంట్రీ తర్వాత మళ్ళీ ఐ నో హౌ ఇట్ మ్యాటర్స్ టు అస్ సో థ్యాంక్ యూ టు ఆల్ ద బ్యాన్ సో మీరు ఎంట్రీ ఇచ్చాక మా పవర్ ఇప్పుడు మారుతి సార్ తమన్ సార్ ఎస్కేఎన్ సార్ ఎలా యాడ్ అయ్యారు మీ ఎంట్రీస్ కూడా గివ్ ఏ గుడ్ మైలేజ్ టు అస్ సో పీపుల్ ఆర్ టాకింగ్ అబౌట్ దిస్ షో నా so i would like to introduce the bands one after one i just i want the bands to come and thanks to us so, so first i would like to invite pan varnam on the stage uh, i think we should make some noise come on సో దిస్ ఈస్ బ్యాండ్ వర్నమ్ వి ఆర్ మిస్సింగ్ ఫీ పీపుల్ వాన్ యూ టమ్ సో థ్యాంక్ యూ సో మచ్ అండి సో వెల్కమ్ వెల్కమ్ ఆన్ బోర్డ్ సో నెక్స్ట్ చెప్పినప్పుడే దీన్ని మైలేజ్ పెంచుకుంటూ వచ్చారు సో హౌ డి యూ ఫీల్ అబౌట్ దిస్ థింగ్ లైక్ మీరు ఇంట్రొడ్యూస్ చేసుకోండి అబౌట్ బ్యాండ్ బర్నమ్స్ సో ఇట్స్ ఎక్సైటింగ్ ఆపర్చునిటీ వినగానే అనుకున్నాం వన్ ఆఫ్ సిక్స్ బ్యాండ్స్ అట్ అ టైమ్ అనేది ఐ థింక్ నో బడీ ఈవెన్ కెన్ థింక్ ఆఫ్ దిస్ కాన్సెప్ట్ అని మేము అనుకున్నాం సిక్స్ బ్యాండ్స్ అట్ అ టైమ్ అవుతుందా ఇట్లనా అని అనుకున్నాం ఐ థింక్ టూ ఆఫ్ యువర్ టీమ్ ఐ థింక్ దే దేవర్ ఫాలోయింగ్ అప్ విత్ ఐ ఎవ్రీ ఎవ్రీ వీక్ అండ్ దే వర్ లైక్ ఓకే ఫైన్ దిస్ ఈస్ అన్సెప్ట్ విచ్ వీన్ కైండ్ ఆఫ్ ఎక్సైటెడ్ ఫర్ దాట్ సో యా లెట్ ఇట్ గో అండ్ ఆల్ విఆర్ ప్రిటి మచ్ ఎక్సైటెడ్ ఫర్ దాట్ యా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐ మీన్ థ్యాంక్స్ ఫర్ రేసింగ్ దిస్ మీరు స్టేజ్ మీద రాగానే మా మైలేజ్ పెరిగింది అక్కడ సో ఇప్పుడు హ్యాండ్స్ టుగెదర్ ఫర్ బ్యాండ్స్ కి ఇలా ఒక నెక్స్ట్ లెవెల్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినందుకు ఫర్ కాన్సెప్ట్ ఇలా దిస్ ఇందాక మా బ్రదర్స్ చెప్పినట్టు వెరీ హార్డ్ టు ఇమాజిన్ ఆల్సో మీరు బియాండ్ ఇమాజినేషన్ చేశారు సో వీల్ ట్రై అవర్ బెస్ట్ టు పర్ఫార్మ్ వెల్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ హనుమన్ లైక్